Hi friends, welcome to pro tech Telugu. ఈ వీడియోలో మనం phonepe settings కోసం తెలుసుకుందాం. phonepe కోసం కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. phonepe మీద క్లిక్ చేసి యాప్ ఓపెన్ చేసి ఫస్ట్ ఫస్ట్ అయితే ప్రొఫైల్ ఎలా ఎడిట్ చేసుకోవాలి, ఎలా పెట్టేసుకోవాలి అని మనం చూసుకుందాం. ప్రొఫైల్ మీద క్లిక్ చేసి మేనేజ్ మీద ప్రొఫైల్ అప్డేట్ ప్రొఫైల్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసి చూడండి, కెమెరా కెమెరా మీద క్లిక్ చేస్తే మనకి ఎడిట్ పెన్సిల్ ఐకాన్ కనిపిస్తుంది. ఫొటోస్ ఫొటోస్లోకి వెళ్ళి ఇందులో ఏదో ఒక ఫోటో మనం ఎడిట్ చేసుకొని సెలెక్ట్ ఏదో ఒక ఫోటో మనం సెలెక్ట్ చేసుకొని అప్లోడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే మనం షాప్స్ కానీ హోటల్స్ కానీ బయటికి వెళ్ళేటప్పుడు phonepe ఎక్కువగా యూజ్ చేస్తుంటాం. సో స్కానర్ స్కానర్తో మనం స్కాన్ చేసి మనీ ట్రాన్స్ఫర్ చేస్తాం. అందుకని చూడండి, ఇక్కడ షేక్ టు స్కాన్, మనం ఆ స్కానర్ పెట్టి షేక్ చేస్తే స్కాన్ అయిపోతుంది అనమాట. యూపీఐ పిన్ కొడితే డబ్బులు ట్రాన్స్ఫర్ అయిపోతాయి. చూడండి, ఇది ఆఫ్లో ఉంటుంది, ఆన్ చేసుకోండి. స్కానర్ మీద షేక్ చేయగానే ఆ స్కానర్ స్కాన్ అయ్యి మీకు యూపీఐ పిన్ అడుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే సెక్యూరిటీ. చూడండి, సెక్యూరిటీలోకి వెళ్ళి బయోమెట్రిక్ అండ్ స్క్రీన్ లాక్, ఇది ఎనేబుల్లో ఉంటే ఆన్ చేసుకోండి. మీకు యూపీఐ యాప్కి లాక్ లాగా పనికొస్తుంది. మీరు యూపీఐ యాప్ ఓపెన్ చేసేటప్పుడు మీ లాక్, మీ ఫింగర్ ప్రింట్ అడుగుతుంది. ఇంకెవరైనా మీ phonepe ని యూస్ చేయడానికి లేదా ఓపెన్ చేయడానికి వాళ్ళకి కుదరదు, అవ్వదు. ఓకేనా? నెక్స్ట్ సెట్టింగ్ చూసుకుందాం. చూడండి, మేనేజ్ పేమెంట్స్ వ్యూ ఆల్లోకి వెళ్ళండి. చూడండి, ఇప్పుడు ఆటోపే ఆటోపే అని ఉంది. సో ఇందులో ఏదైనా మీకు ఆటోపే అంటే ఆటోమేటిక్గా మీరు పే చేయకుండానే వాళ్ళకి వెళ్ళిపోతాయి, మనీ ట్రాన్స్ఫర్ అయిపోతాయి. మీరు పిన్ ఎంటర్ చేయకపోయినా సరే ఆటోమేటిక్గా అవి ట్రాన్స్ఫర్ అయిపోతాయి. Example, mobile recharge, power bill అవన్నీ మీరు మొబైల్లో phonepe లో చేసుకుంటుంటారు. కానీ అవి ఆటోమేటిక్గా ఆటోపేలోకి వెళ్ళిపోయినాయి అనుకో, మీ మొబైల్లో ఉన్న మనీ కట్ అయిపోతుంది, ఆటోమేటిక్గా కట్ అయిపోయి పేమెంట్ అయిపోతుంది. కాబట్టి మీరు ఇందులోకి వచ్చి ఏమైనా, నాకైతే ఏం లేవు, మీకు ఏమైనా ఉంటే అందులోకి వెళ్ళి అవి డిలీట్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ సెట్టింగ్ చూసుకుందాం. చూడండి, యూపీఐ సెట్టింగ్స్. యూపీఐ సెట్టింగ్స్లోకి వెళ్ళండి.
చూడండి, ఇది లేడీస్ చాలా చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. మనం ఎవరికైనా పేమెంట్ చేయాలనుకున్నా, మనకి ఎవరైనా పేమెంట్ చేయాలనుకున్నా నెంబర్ ఖచ్చితంగా వాళ్ళు మనకి అడుగుతారు. సో మన నెంబర్ రివీల్ అవ్వకుండా యూపీఐ నెంబర్ ఒకటి మనం క్రియేట్ చేసుకోవచ్చు. చూడండి, add another U P I number add చేసుకోండి. సో ఇందులో ఏదో ఒక నెంబర్ మనం మనకు నచ్చింది ఎంటర్ చేసుకోవాలి. చూడండి, వెరిఫై చేయండి. చూడండి, this number is available. ఈ నెంబరు ఎవరు యూజ్ చేయట్లేదు, నేను యూజ్ చేసుకుంటున్నాను కాబట్టి అవైలబుల్ అని వచ్చింది. So agree and confirm and create. Create చేసి చూడండి సక్సెస్ఫుల్ అని వచ్చింది. డన్. ఇప్పుడు నా నెంబర్, నాకు ఎవరైనా PhonePe చేయాలనుకుంటే నా నెంబర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ నెంబర్ ఇస్తే వాళ్ళు ఈ నెంబర్కి PhonePe చేస్తే నా అకౌంట్లోకి మనీ వచ్చేస్తాయి. ఓకేనా? ఇది యూజ్ఫుల్ సెట్టింగ్. సో ఖచ్చితంగా మీ మొబైల్లో అప్డేట్ చేసుకోండి. ఇంకొక సెట్టింగ్ ఏంటంటే, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మన పేరు, ఇంటి పేరు అన్నీ కలిసి మన యూపీఐ అకౌంట్లో చూపిస్తుంది. సో అలా చూపించకుండా ఉండాలంటే మనం నిక్ నేమ్గా ఇంకొకటి ఏదైనా వేరేది పెట్టుకోవచ్చు. సో అది ఎలా పెట్టుకోవాలో చూపిస్తారండి. యూపీఐ బ్యాంక్ అకౌంట్స్ క్లిక్ చేసి ప్రైమరీలోకి వెళ్ళి చూడండి, లాస్ట్లో నిక్ నేమ్ నిక్ నేమ్ అని ఉంది, దాని మీద క్లిక్ చేసి పూజా ప్రెట్టి టూ సెవెన్ అని ఇచ్చా. సో సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకుంటే మీకు కనిపిస్తుంది పూజా ప్రెట్టి టూ సెవెన్ అని కనిపిస్తుంది. సో మీరు కూడా ఇంకేదైనా అట్లాంటివి పెట్టుకోవచ్చు. ఇది చాలా చాలా యూస్ఫుల్ ట్రిక్, ఖచ్చితంగా మీరు చేసుకోండి. అప్పుడు మీ బ్యాంక్ నేమ్ అనేది ఎవరికి కనిపించదు. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి, Like చేయండి, Subscribe చేసుకోండి, ఆ బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఓకే, ఇంకేమైనా Doubts ఉంటే, ఇంకేమైనా అడగాలనుకుంటే కామెంట్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఓకేనా? Okay, bye bye.